నా పేరు రాంభూపాల్ రెడ్డి అండి.
రామ్ గోపాల్.
యాక్చువల్గా మా అబ్బాయి గురించి కాల్ చేశాను సార్ నేను.
ఓకే అండి, మీ అబ్బాయి పేరు?
రవిచంద్రారెడ్డి అండి.
రవిచంద్ర. ఓకే అండి, ఎక్కడ నుండి మాట్లాడుతున్నారు?
హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నా అండి.
హైదరాబాద్ నుంచే మాట్లాడుతున్నారు. ఓకే అండి, రవిచంద్ర గారిది బర్త్డే డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
27th May 1999.
7th May 1999.
1999.
27th అండి.
27th May.
27th May. Okay అండి, టైం ఏ టైంలో జన్మించారు?
Time night 2 AM, 2 AM to 2:10 AM.
Night 2 AM.
అంటే 26th night, early hours of 27th
Okay okay,
year అండి, ఇయర్
1999.
1999.
ఎక్కడ పుట్టారు?
ఎక్కడ జన్మించారండి? జన్మస్థలం?
జన్మస్థలం హైదరాబాద్ అండి.
హైదరాబాదే. ఓకే అండి, మీ సమస్య ఏంటో గురుగారికి చెప్పండి, చక్కని వివరణ తెలుసుకోండి.
అవునండి. మా సమస్య బాబు ఎంఎస్ చేశాడండి యుఎస్లో. అయితే జాబ్ గురించి ట్రై చేస్తున్నాడు, దాని గురించి కాల్ చేస్తాను.
ఉదయం 2:30 కదండి పుట్టింది?
2 o'clock, 2 o'clock early hours, 27th early hours.
27th early hours 2 o'clock హైదరాబాద్లో పుట్టారు.
అవునండి, ఎర్రగడ్డ హాస్పిటల్, హైదరాబాద్.
సెంటాన్సా?
సెంట్ ఆన్స్ ఇది ఉంది, సెంచరీస్ హాస్పిటల్.
Saint Teresa. చిత్తా నక్షత్రం 4వ పాదం తులారాశి కదండి?
సెంచరీస్ తులరాశి కరెక్ట్ నాకు
కరెక్టే కదండి?
తులరాశేనా? తులరాశి అండి.
ఓకే, తులారాశి మీన లగ్నం. జాతకం చాలా బాగుందండి. డ్రైవింగ్స్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలండి. వాహన గండాలకి ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఉంది. ఇంతకుముందు కొద్దిగా 2-3 గండాలు ఏవో మిస్ అయినట్టు కనబడుతుందండి, వాహన గండాలు.
ఓకే
జాతకం మంచి జాతకుడు, చాలా ఎక్సలెంట్గా ఉంది, మంచి ఉన్నత స్థాయికి వస్తాడు. మీ సమస్య అంటే ఏదో ప్రాబ్లం అన్నారు దేనికండి?
ఓకే ఓకే. జాబ్, ఉద్యోగం గురించి అండి, జాబ్ గురించి.
ఉద్యోగం ప్రస్తుతం పాపభుక్తిలో ఉన్నదండి కొద్దిగా.
ఓకే.
నల్ల నువ్వులను పెసలు కలిపి బాగా ఉడకబెట్టి బెల్లంతో పాటు ఆవుకు తినిపిస్తూ ఉండండి. ఇది ఒకటి చేయండి. చూపుడు వేలకు ఒకటి కనకపుష్యరాగం పెట్టించండి బాబు చేత, బాగుంటుంది.
చూపుడు వేలికి
కనకపుష్యరాగం,
కన్నపూష రావం. ఓకే.
కనకపుష్యరాగం ఒకటి 2.5 నుంచి 3.5 క్యారెట్లు పెట్టించండి.
అంటే అప్పుడు
పెట్టిస్తే కొద్దిగా improvement ఉంటుంది.
okay
మీరు అనుకున్న పని కూడా తొందరగా అయిపోతుంది ఉద్యోగం పరంగా.
okay okay okay
ఉద్యోగ స్థానాధిపతి కూడా గురువే అయ్యాడు, లగ్నాధిపతి కూడా గురువే అయ్యాడు. అది మీరు పెడితే ఉద్యోగం తొందరగా వచ్చేస్తుంది, ఉద్యోగం problem ఏం లేదు.
okay okay
ఇప్పుడు కొద్దిగా యోగం తక్కువ ఉంది, కొద్దిగా అనుకున్న స్థాయి ఉద్యోగం వచ్చే అవకాశాలు తక్కువ ఉన్నాయి.
okay
కొన్ని రోజులు అయ్యాక మంచి ఉద్యోగం వస్తుంది.
okay
ఇప్పుడు ఏదైతే వస్తుందో ఆ దానిలో జాయిన్ అయిపోమని చెప్పండి. మళ్ళీ నెక్స్ట్ year మారచ్చు, నెక్స్ట్ ఇయర్ కొద్దిగా వేరే ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది.
okay
మీరు అనుకున్న job next year వస్తుంది, అంత పెద్ద జాబు.
okay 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 ఓకేనండి.
ఓకేనా? శుభం అండి.
అలాగే గురుగారు.